జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము చిరుధాన్యాలతోని దోశలు వేద్దాము. ఈ చిరుధాన్యాలు మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. వీటితోని ఎలా దోశలు వేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో మినపప్పును తీసుకున్నాను. ఒక కప్పు మినపప్పు, నేను పొట్టుతో ఉన్న మినపప్పుని తీసుకున్నాను. ఈ పప్పులో వాటర్ పోసి కనీసం 6 నుండి 7 గంటల పాటు నాననివ్వాలి. నెక్స్ట్ మనము చిరుధాన్యాల దోశలు అన్నాము కదా, దానికోసం చిరుధాన్యాలని నానబెట్టుకుందాము. ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతోని ఒక కప్పు చిరుధాన్యాలను కూడా తీసుకుందాము. నేను ఈరోజు చిరుధాన్యాలు ఇవి సామలు అంటారు, వీటిని తీసుకుంటున్నాను. ఇవి కూడా ఒక కప్పు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. నానాక వీటిని కడగనవసరం లేదు, అందుకే ముందుగానే శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటే సరిపోతుంది. మినపప్పుతో పాటే వీటిని కూడా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మనము రైస్ తీసుకుందాము ఈ దోశల కోసము.
అదే కప్పుతో ఒక కప్పు
రైస్ తీసుకొని వీటిని కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఈ దోశల కోసము ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు రైసు, ఒక కప్పు చిరుధాన్యాలు తీసుకొని మూడింటిని ఒకేసారి నానబెట్టాము కదా, 7 గంటల పాటు నానాయి. ఇప్పుడు చూద్దాము, మినపప్పు చక్కగా నానింది. దీన్ని శుభ్రంగా కడగాలి. ఇలా కడిగితే సరిపోతుంది, కాస్త కూస్త పొట్టున్నా పర్వాలేదు. నెక్స్ట్ మనము చిరుధాన్యాలని కడగనవసరం లేదు. అలానే బియ్యం కూడా ఉన్నాయి కదా, బియ్యంను కడిగి శుభ్రంగా తీసుకోవాలి. ఈ మూడింటిని కలిపి కానీ విడివిడిగా కానీ మిక్సీ వేసుకోవాలి. నేను ముందుగా మినపప్పుని మిక్సీ వేస్తున్నాను. నెక్స్ట్ చిరుధాన్యాలని కూడా మిక్సీ వేద్దాము. ముందుగా మినపప్పుని మిక్సీ వేసుకున్నాము కదా, దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ చిరుధాన్యాలను కూడా మిక్సీ వేసాము కదా, దాన్ని కూడా అదే గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ రైస్ను కూడా మిక్సీ వేసుకొని ఇదే గిన్నెలోకి తీసుకొని మూడింటిని మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఈ పిండి ఈ గిన్నెలోకి నిండుగా ఉంది కదా, పులిస్తే మార్నింగ్ కల్లా పొంగిపోతుంది. వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాము. కొంచెం తీసుకొని
వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాము కదా. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ ఉంచి ఒక నైట్ మొత్తం ఉంచాక మార్నింగే దోశ వేసుకుందాము. చూసారు కదా, చక్కగా మార్నింగ్ కల్లా ఎలా ఉందో, చక్కగా పులిసి దోశ వేసుకోవటానికి.
బాగుంటుంది. అయితే ఈరోజు మాత్రమే ఈ దోశ వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ డే ఈ పిండి బాగా పులుపు వస్తుంది. అందుకనే ఈరోజు రుబ్బిన పిండిని రేపటికి వరకు అయితే బాగుంటుంది. నెక్స్ట్ డేకి బాగా పులుపు వస్తుంది. చిరుధాన్యాలతోని మనము ఈ పిండిలో ముందుగా ఎటువంటి సాల్ట్ కానీ ఏమీ వేయకుండానే కలిపి పెట్టుకున్నాము కదా. దీనిలో ఇప్పుడు సాల్టు, జీలకర్ర వేసి కలుపుకొని దోశలు వేసుకోవటానికి తగినట్లుగా పిండిని కలుపుకోవాలి. వాటర్ పోసుకొని సజ్జలు, కొర్రలు, అరికెలు ఇలాంటివి ఏ చిరుధాన్యాలైనా నెక్స్ట్ డేకి పులుపు వస్తుంది. ఈరోజు రుబ్బిన పిండిని రేపు దోశలు వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ డేకి మాత్రం పులుపు వస్తుంది. పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, దీనిలో కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాము. దోశలు వేసుకోవటానికి వీలుగా ఉండేటట్లు పిండి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకాస్త వాటర్ పడతాయి. ఈ వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని దోశలకి పిండి రెడీ అయింది. నెక్స్ట్ మనము స్టవ్ మీద దోశల ప్యాన్ పెట్టుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఒక్కొక్కటిగా దోశ వేద్దాము. గరిటతోని దోశ పిండి తీసుకొని పాన్ మీద వేసుకొని మనకి పలుచగా కావాలనుకుంటే పలుచగాను, మందంగా కావాలనుకుంటే మందంగా వేసుకోవాలి. ఎలా అయినా ఈ దోశ ఈజీగానే వస్తుంది. నేను ఐరన్ పాన్ మీదే దోశలు వేస్తాను, చక్కగా వస్తాయి. నాన్ స్టిక్ మీద కూడా చాలా బాగా వస్తాయి ఈ దోశలు. దోశ వేశాక దోశ పైన కూడా ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేశాక ఒకవైపు దోశ ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ దోశని ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దోశ ఫ్రై అయింది, తీసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. మిగిలిన పిండితోని కూడా ఇలానే దోశలు వేద్దాము. ఈ దోశలు ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా షుగరు, బీపీ ఉన్నవాళ్ళు, బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఆహారంలో ఈ చిరుధాన్యాలు తీసుకోవటం వల్ల బరువు తగ్గుతారు, ఆరోగ్యంగా ఉంటారు. మీరు కూడా ఈ దోశల్ని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.